రెండవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ రోజు దేవుని వాగ్దానము రెండవ కొరింథీయులకు ఒకటవ అధ్యాయము రెండవ వచనము. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగును గాక. సహోదరి సహోదరులారా, ప్రభువు ఎంతో కృపగల దేవుడు. మనము అర్హత లేని వారమై ఉన్నప్పటికీ ఎన్నోసార్లు మనపై కృప చూపిస్తూ ఎన్నో మేలులను జరిగించాడు, ఎంతగానో ఆశీర్వదించాడు. ఎన్నోసార్లు మనం ప్రభువునకు విరుద్ధమైన కార్యాలను చేసినప్పటికీ కృపతో మనల్ని క్షమించాడు. ఎప్పుడూ లేని వాటి గురించి ఆలోచిస్తామే కానీ మనపై ప్రభువుకున్న కృపను గుర్తించము. అటువంటి మనస్తత్వాన్ని మనం కలిగి ఉండకూడదు. ప్రభు చేసిన ఏ ఉపకారాన్ని మనం మర్చిపోకూడదు. శాంతి సమాధానాలను అనుగ్రహించు గొప్ప దేవుడు ప్రభువు. లోకం దృష్టిలో ఎంత గొప్పవారైనప్పటికీ, ఎంత ధనవంతులైనా సమాధానం లేకపోతే ఆ మనిషి సంతోషకరమైన జీవితాన్ని జీవించలేడు. వారి జీవితాలలో సమాధానము లేక ఎంతో మంది ఎవరితో చెప్పుకోవాలో తెలియక లోలోపల కృంగిపోతూ ఉన్నారు. అయితే ప్రభువునకున్న మరొక పేరు సమాధానకర్త. మనం ప్రభుపై విశ్వాసాన్ని కలిగి ప్రార్థిస్తే చాలు, మనకు సమాధానం లేకుండా చేసే ప్రతి క్రియ నుండి మనకు విడుదలను అనుగ్రహించి గొప్ప సమాధానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా మీకే స్తోత్రం ప్రభువా. మాపై ఎంతగానో కృప చూపిస్తున్న దేవా మీకే స్తోత్రం తండ్రి. మీరు మాపై చూపిస్తున్న కృపను గుర్తించే వారముగా మేము ఉండాలి ప్రభువా. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల కృతజ్ఞత హృదయాన్ని కలిగి ఉండే వారముగా మమ్మల్ని దీవించండి తండ్రి. శాంతి సమాధానాలను అనుగ్రహించు గొప్ప దేవుడవు ప్రభువా. మాకు శాంతి సమాధానాలు లేకుండా చేసే ప్రతి క్రియ నుండి యేసు నామంలో విడుదలను ప్రకటిస్తున్నాము తండ్రి. అనవసరమైన గొడవలకు చోటిచ్చే వారముగా కాకుండా అందరితోనూ సమాధానంగా ఉంటూ మీరు అనుగ్రహించు సమాధానంతో సంతోషంగా జీవించే వారముగా మమ్మల్ని దీవించమని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.